డ్రైవర్, కారాపు. కారు పక్కన పెట్టరా. ఏంటి బాబు, స్కూల్కి వెళ్లకుండా నువ్వు చెప్పులు కుడుతున్నావు? మీ నాన్నగారు లేరా?
మా నాన్నగారు లేరు సార్, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మా అమ్మకు ఆరోగ్యం బాగోదు. ఇప్పుడు నేను బడికి వెళ్తే మా అమ్మకు మందులు ఎవరు తీసుకొస్తారు? అందుకే నేను పని చేస్తున్నా.
నీకు చదువుకోవాలనుందా?
ఓ.
ఏం చదవాలనుంది?
డాక్టర్ చదవాలని ఉంది సార్.
డాక్టరా? డాక్టర్ ఎందుకు చదవాలనుకుంటున్నావు?
నేను డాక్టర్ని అయ్యాను అనుకోండి, మా అమ్మని కాపాడొచ్చు, మా అమ్మ లాంటి వాళ్ళని ఇంకా ఎంతో మందిని కాపాడొచ్చు. అందుకే నేను డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను సార్.
అయితే నిన్ను నేను డాక్టర్ చదివిస్తా, చదువుకుంటావా?
మరి మా అమ్మ ఆరోగ్యం?
మీ అమ్మగారికి ఏం కావాలో మొత్తం మేమే చూసుకుంటాం. అలాగే నిన్ను డాక్టర్ చేసే బాధ్యత నాది, ఓకేనా?
సరే సార్.
డ్రైవర్, ఆ బాబుని మన సుబ్బారావు గారి కాన్వెంట్లో జాయిన్ చేయి. బాగా చదువు చెప్పమని చెప్పు. అలాగే వాళ్ళ అమ్మగారికి ఏం కావాలో చూడు.
అదేంటి సార్, ఆ కుర్రాడు ఎవరో మీకు తెలియదు, అతను మీరు సాయం చేస్తాను అంటున్నారు.
అతను నాకు తెలియకపోవడం ఏంటి? 25 ఏళ్ల క్రితం అది నేనే. మా అమ్మా నాన్న చనిపోతే నా అనే వాళ్ళందరూ నన్ను వదిలేశారు. ఎవరో మహానుభావుడు నన్ను చేరదీసి ఇంత వాణ్ణి చేశారు. ముందా పంచుడు.
సరే సార్.
సార్, ఏంటి సార్ మీరు ఇలా అయిపోయారు?
ఎవరు బాబు నువ్వు?
నేను సార్ రాముని, చెప్పులు కుట్టేవాడిని. నన్ను చదివించి డాక్టర్ చేసింది మీరే కదా సార్.
రాము, నువ్వా? బాగున్నావా బాబు?
నేను బాగున్నాను సార్. మీరేంటి సార్ ఇలా అయిపోయారు?
ఇంకేం బాగుంటారు సార్, ఈయనకున్న ఇద్దరు కొడుకులు ఆస్తులు పంచుకుని అమెరికాలో సెటిల్ అయిపోయారు. సార్ దగ్గర ఉన్న కొద్దో గొప్ప ఆస్తిని దాన ధర్మాలు చేసి ఇలా అయిపోయారు. ఇప్పుడు ఆయన్ని చూసేవాళ్లే లేరు.
ఎందుకు లేరు సార్ చూసేవాళ్ళు? నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేనే చూసుకుంటా కన్న తండ్రిలా.
మనం ఒకరికి మంచి చేస్తే ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో వచ్చి మంచి చేస్తాడు. ఏమంటారు? కామెంట్లో చెప్పండి.